రామనామ పాయసము రండి గొనరండి, రామ ప్రేమలు తీయని గుణమే ఉందండి. రామనామ పాయసము రండి గొనరండి, రామ ప్రేమలు తీయని గుణమే ఉందండి. రామాను అక్షరాలు నేతి బూరెలు, రామ ధ్యానమేను చెప్పతీయ పాలు. రామాను అక్షరాలు నేతి బూరెలు, రామ ధ్యానమేను చెప్పతీయ పాలు. రామయన్న నాల్కనమరు తేనె పాకము, రామ పదము తలచుమది రసప్లావితము. రామ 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 నామ పాయసము రండి గొనరండి, రామ ప్రేమలో తీయని గుణమే ఉందండి. హనుమ పలుకు నామములే కచ్చికాయలు, విన రఘుపతి శబ్దమదియ మేటి అరిసెలు. హనుమ పలుకు నామములే కచ్చికాయలు, విన రఘుపతి శబ్దమదియ మేటి అరిసెలు. ఎన్నగ తన స్మరణమే కద తీపి గౌవలు, మిన్నగు తన ధ్యానమదే పూతరేకులు. రామ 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 నామ పాయసము రండి గొనరండి, రామ ప్రేమలు తీయని గుణమే ఉందండి. మనసులోన తలచు వేళ అవి బొబ్బట్లు, మనవనుకుని పలుకు వేళ చలివిడిగుళ్ళు. మనసులోన తలచు వేళ అవి బొబ్బట్లు, మనవనుకుని పలుకు వేళ చలివిడిగుళ్ళు. తన్నులోన తారకమౌ చంద్రకాంతాలు, వరాదిత్యనుతుని పేర్లు అతి మధురాలు. రామ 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 నామ పాయసము రండి గొనరండి, రామ ప్రేమలు తీయని గుణమే ఉందండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.